పునీత మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై మూడో వచనం నుండి నలభై మూడో వచనం వరకు మరియు నలభై ఐదో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. మరి ఒక ఉపమానమును ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి దాని చుట్టూ కంచె వేయించెను. గానుగ కొరకు ద్రాక్షల తొట్టెను తొలిపించి గోపురము కట్టించి కౌలుదారులకు గుత్తకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగమును తెచ్చుకొట తెచ్చుటకై కౌలుదారుల యొద్దకు తన సేవకులను పంపెను. కాని వారు యజమానుని సేవకులను పట్టుకుని ఒకనిని కొట్టిరి, ఒకనిని చంపిరి, మరి ఒకనిని రాళ్ల దెబ్బలకు గురిచేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వారిని కూడా అటులనే చేసిరి. తుదకు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అయినా ఆ కౌలుదారులు ఆ కుమారుని చూచి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతము రండు, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొని వానిని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడత్రోసి చంపిరి. కాబట్టి ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులను ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను. ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలమున తన భాగమును చెల్లింపగల ఇతర కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి ఆయెను. ఇది ప్రభువు ఏర్పాటు, ఇది మన కనులకు ఎంత ఆశ్చర్యకరము అనునది లేఖనములలో మీరెన్నడూ చదవలేదా? అందువలన దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి తగిన ఫలములనిచ్చు వారికి ఇయ్యబడునని నేను మీతో చెప్పుచున్నాను. ఆయన చెప్పిన ఉపమానములను విని ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఇవన్నీ తమను గూర్చియే అని గ్రహించిరి. వారు ఆయనను బందీగా పట్టుకొన ప్రయత్నించిరి. కాని యేసు ప్రవక్తయని భావించిన జన సమూహములకు భయపడిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. మనలో ఉన్న ద్వేషం, ఈర్ష్య మనలను నాశనం చేస్తుంది. మనలోని ద్వేషము ఇతరులను నాశనం చేయుటకు ముందు మనలను నాశనం చేస్తుంది. కానీ మనలో ఉన్న దైవ ప్రేమ మనలను, ఇతరులను సన్మార్గంలోనికి నడిపిస్తుంది. మన వద్ద ఉన్న విషము ఇతరుల ప్రాణములను తీయటకు ముందు పాత్రను నాశనం చేస్తుంది అనే గొప్ప సత్యాన్ని నేటి మొదటి పఠనం ద్వారా నేర్చుకుంటున్నాం.
యోసేపును కాదనుకుని గోతిలో పడవేసిన వారి అన్నలు తాత్కాలికంగా సంతోషించారు. కానీ వారిచే గోతిలో త్రోయబడిన రాయి ఐగుప్తు దేశానికి మూలరాయి అయింది. త్రోసివేసిన చేతులతో సాష్టాంగ నమస్కారము చేయవలసి వచ్చింది. ఈనాటి సువిశేషం భూస్వామి కౌలుదారులు అను ఉపమానం ద్వారా ద్రాక్ష తోట యజమాని అయిన దేవుడు మనలను మతపరమైన రాజకీయ నాయకుల ఆధీనంలో పరిపాలనలో ఉంచారు. కనుక వారు దేవుని తెలుసుకుని ప్రేమిస్తూ విధేయిస్తూ ప్రజలను ఫలవంతులుగా చేసే బాధ్యత నిర్వహిస్తే వారు దైవ ప్రేమను, రక్షణను అనుభవిస్తారు. కానీ వారు బాధ్యత నిర్వహణలో విఫలమైనారు. కానీ దేవుడు అనేకసార్లు ప్రవక్తలను పంపగా వారిని బంధించి, నిందించి, నిరాకరించగా చివరకు దేవుడు తన ఏకైక కుమారుని పంపాడు. ఆయనను సహితం ప్రజలు నిందించి మరణానికి పాత్రుని చేశాడు. ఆనాటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర ప్రబోధకులు, పెద్దలు నేడు సహితం మంచి చేసే వారిని ఎందరినో ద్వేషిస్తున్నారు. ఆదరించే వారిని ఆడిపోసుకుంటారు. క్రీస్తుని అనుసరించే బిడ్డలుగా మనం దేవుడు ఇచ్చిన బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూ క్రీస్తు అంటే క్రైస్తవులేనని మన జీవిత విధానం ద్వారా ఇతరులకు తెలియజేయుటకు కావలసిన వరప్రసాదాల కొరకు త్రియేక దేవుని ప్రార్థించుదాం.